Nellore జిల్లా ఉదయగిరిలో ఘనంగా బీద రవిచంద్ర పుట్టినరోజు వేడుకలు. ఉదయగిరి పట్టణంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర యాభై నాలుగవ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ టీఎన్ఎస్ఎఫ్ నాయకులు చింతనబోయిన శివకృష్ణ ఆధ్వర్యంలో గురువారం స్థానిక బస్టాండ్ సెంటర్లో భారీ కేక్ కట్ చేసి ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకున్నారు.
నియోజకవర్గ అభిమానులు, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. ఆయనపై అభిమానంతో కేక్ కట్ చేసి పుట్టినరోజు సందర్భంగా భారీ ఫ్లెక్సీలను ఏర్పాటు చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం శివకృష్ణ మాట్లాడుతూ తెలుగు ప్రజల అభివృద్ధికి, సంక్షేమం కోసం అనుక్షణం శ్రమించే బలహీన వర్గాల నాయకుడినని వివరించారు. రానున్న ఎలక్షన్స్ లో ఆయన అభిమానులుగా ఆయనతో అడుగులు వేసి నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మా భాష కాన్సా బిచ్చల సురేష్, జల్సా యాదవ్, హరీష్ యాదవ్, చెమికల వెంకటేష్, బీపీ యాదవ్, కొండలరావు యాదవ్, సుహైల్, అంబటి మస్తాన్, హరికృష్ణ, వెంగళరావు యాదవ్, గడ్డం నాయుడు, రమణ, సిద్ధు తదితరులు పాల్గొన్నారు.
జాతీయ ప్రధాన కార్యదర్శి, మాజీ శాసన మండలి సభ్యుడు బీద రవిచంద్ర యాదవ్ గారి యాభై నాలుగవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. టీఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈయన ఇలాగే ఆయుర ఆరోగ్యాలతో ఇంకా ఉన్నత పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా దేవుని ప్రార్థిస్తున్నాం.
నియోజకవర్గం సీతారాంపురం మండలం ఓపిలేపల్లి ఎక్స్ సర్పంచ్ బీద రవిచంద్ర గారు పుట్టినరోజు ఈరోజు జరుపుకున్న ఉదయగిరిలో రాష్ట్రానికే చాలా ఎన్నుముక్క చంద్రబాబు నాయుడు గారు మన బీసీలను చాలా అంతంత ఎత్తుగా మనము నిలబెట్టారు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ ఆయన నాయకత్వంలో మా బీసీలు అందరం పనిచేస్తామని బీద రవిచంద్ర గారికి మా కృతజ్ఞతలు.